Hi guys, welcome back to my channel. ఈరోజైతే మన ఆంధ్రాలో సారిపల్లి అనే ఊరికి వచ్చాం. ఇక్కడ మంచి స్పాట్ ఉంది వెనకాల చూసారా? ఈ స్పాట్లో మనం snakehead fishing చేద్దాం అనుకుంటున్నాం. కనిపించిందంతా మ్యాక్సిమం స్పాటే, రోజంతా చూసుకున్నా సరే చాలా పెద్ద స్పాట్ అసలు. చూద్దాం ఈరోజు అయితే ఏమైతే పడతాయో సెటప్ చేద్దాం. ఈరోజు సెటప్ చేసి నేను ఇప్పుడు ఎలా సెటప్ చేయాలో చూపిస్తాను. ఎప్పుడైనా మనకి ప్యాకింగ్లో అయితే ఇలా 2 పీస్ రాడ్ వస్తుంది. మనకేం లేదు, ఈ గైడ్స్ అన్నీ ఒకేలా ఉండాలి, దీంట్లో జాయిన్ చేసుకుంటే చాలు. ఇగో ఇలా సెటప్ చేసుకొని ఫిట్ చేసుకుంటే అన్ని గైడ్స్ సమానంగా ఉన్నాయో లేదో చూసుకుంటే చాలు. సో మనకి ఇప్పుడు మళ్ళీ రీల్ విషయానికి వస్తే షిమానో ఎఫెక్స్ నేను ఆల్మోస్ట్ కొని ఇది 3 years అవుతుంది, స్టిల్ వర్కింగ్ అనమాట. చాలా మంచి రీలు బేసిక్ అయితే. ఇప్పుడు ఎలా సెటప్ చేయాలో, ఈ రాడ్కి ఎలా సెటప్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ గైడ్స్ ఉన్నాయి కదా, ఇది ఉంది కదా, ఇక్కడ హోల్ ఇస్తాడు వాడు. ఈ హోల్లో రీల్ని సెటప్ చేసాడు అనమాట. ఇలా సెటప్ చేసేసి మనకి ఇలా కొంచెం థ్రెడ్ తీసుకొని ఇందులో నుంచి పెట్టేసుకొని డ్రాగ్ లూజ్ చేసుకొని ఒక్కొక్క గైడ్ నుంచి అది హ్యాండ్ మేడ్ ఫ్రాక్స్, ఇంకా లుకానా ఫ్రాక్స్ కొన్ని తీసుకున్నాను. ప్రజెంట్ ఇక్కడున్న సైజులు ఫిష్కి అయితే ఇవైతే సరిపోతాయి యాక్చువల్గా. ఈరోజు మనం దుష్మన్ వాడదాం, చూద్దాం ఎలా ఉంటుందో దీని రిజల్ట్. దీనికి ఇలా సెటప్ చేసుకుంటే చాలు. చూద్దాం ఇప్పుడు క్యాష్ చేద్దాం. ఎప్పుడు డ్రాగ్ అనేది టైట్గానే ఉండాలి అసలు, snakehead fishing కాబట్టి.
అక్కడేం పర్లేదు. ఇప్పుడు వేరే స్పాట్కి వెళ్దాం. లాస్ట్లో అయితే ఇదివరకు వచ్చేటప్పుడు అక్కడ పట్టాను చాలా. ఇప్పుడు ఈరోజు చూద్దాం ఎలా ఉందో అక్కడ స్పాట్ ఎలా ఉందో, మినిమం స్పాట్ ఎలా ఉందో చూసుకొని పడదాం. లొకేషన్లు ఎలా ఉన్నాయి, అంత వాటర్ బాడీనే చేసాం, ట్రై చేసాం, ట్రై చేసాం కదా. ఇప్పటికైతే ఒకటి దొరికింది. ఆల్మోస్ట్ ఒక పావు కేజీ ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. లాస్ట్ ఈవినింగ్కే దొరికింది. చూడండి, పెద్ద దొరికింది మళ్ళీ. ఆల్మోస్ట్ 1 కేజీ ఉంటుంది. ప్రిడేటర్ ఫ్రాగ్ పడింది, లోపల మింగేసింది. ఆల్మోస్ట్ కేజీ. చూడొచ్చు ఎంత పొడుగుందో. ఇదిగోండి ఈ రోడ్డు మీదే చెప్పాను కదా ఇందాక డీ వేవ్ మంచి ఫైట్ ఇచ్చింది కూడా. అయ్యో అయ్యో బాబాయ్, చూడండి ఎంతలా కొట్టుకుంటుందో. ఇప్పుడు దీన్ని అనుభవం చేద్దాం. ఇదిగోండి వచ్చింది మళ్ళీ ఫ్రాగ్. చూడండి ఎలా ఉందో. హుక్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. సో మళ్ళీ ఎలా ఉన్నది అలా పెట్టేసి మళ్ళీ ట్రై చేద్దాం. ఈ ఫ్రాగ్తో చిన్నది ఒకటి, ఇందాక చూపించాను కదా ప్రిడేటర్తో ఒకటి. మొత్తానికి ఈ రెండు అయితే కొట్టాం. చూడండి ఎంత సైజు ఉందో. 8 ఫీట్ రాడ్తో కంపేర్ చేసి చూడండి, ఆల్మోస్ట్ 1.5 కేజీ పక్కా ఉంటుంది. మ్యాక్సిమం 1.4 ఉండొచ్చేమో, పక్కా అయితే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకసారి వెయ్యింగ్ వేస్తే తెలియాలి, కానీ చాలా లావు ఉంది. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.